ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ వచ్చేసి సొరకాయ పులుసు చేస్తాను ఈరోజు. ఎవరైనా పోపుకి ఎత్తారు కళ్యామాకు, కానీ నేను పోపుకి అయినట్లా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. పొద్దున బట్టలు పిండినా, పిండేటప్పుడు నాకు మంచిగా అనిపిస్తుంది, కానీ madata పెట్టేటప్పుడు మాత్రం మస్తు కష్టం అనిపిస్తుంది. అసలు వాటి మీద ఇంట్రెస్ట్ ఏ ఉండదు. ఒక్కొక్కసారి ఒక టూ త్రీ డేస్ వరకు అసలు వాటిని madata పెట్టను కూడా madata పెట్టను, చైర్లు వేసి పెడితే అట్లనే. ఇవన్నీ madata పెట్టాలి, చాలా బట్టలు. మంచిగా గోలినాక చింత పులుసు పోసుకుంటా. ముందే పిసికి పెట్టుకున్న పక్కకి. కొంచెం చిక్కగా అయితే బాగుంటుంది, మరీ నీళ్ళలాగా ఉంటే సాంబార్ లాగా ఉంటే బాగోదు, కొంచెం చిక్కగా అయితే మంచిగా ఉంటుంది. చాయ్ మంచిగా మసులుతుంది, చాలా మసిలినాక ఇట్లా అయితే బాగుంటుంది.